Telangana కోసం ఆనాడు తెలంగాణ విద్యార్థులుగా మేమంతా కూడా ఉద్యమంలో పనిచేసినాం. ఆనాడు చాలా దెబ్బలు, చాలా అక్రమ కేసులు, జైలు నిర్బంధాలు వీటన్నిటిని కూడా భరించి మా తెలంగాణ మాకొస్తే మా బతుకులు బాగుంటాయి, మా ప్రజానికం బాగుపడతారు, నాలుగు ప్రాజెక్టులు కట్టుకుంటాం, సంక్షేమం చేసుకుంటాం, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం. అన్నింటికన్నా ముఖ్యంగా స్వయం పాలనలో మొదటి శ్రేణి పౌరులుగా తెలంగాణ ప్రజానీకం ఆత్మగౌరవంతో బతుకుతామని చెప్పి ఆనాడు ఉద్యమంలో మేమంతా కూడా పాల్గొన్నాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో తెలంగాణలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ బ్రహ్మాండంగా జరిగి తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనాలు అద్భుతంగా కాపాడబడి ఒక మంచి పురోగతి దిశగా తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్ళింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ ఇరవై నెలల పాలనలో అన్ని రంగాల్లో తెలంగాణ ప్రగతి కుంటుపడ్డది, తెలంగాణ సంక్షేమం ఆగిపోయింది, తెలంగాణలో అభివృద్ధి ఆగమాగమైపోయింది. మళ్ళీ వెనకటి రోజులు తెలంగాణలో ఇవాళ కనబడుతూ ఉన్నాయి. పాలమూరు వలసలు కానీ, ఉత్తర తెలంగాణలో బొంబాయి, దుబాయ్ వలసలు కానీ, మళ్ళా తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు కానీ, మళ్ళా తెలంగాణలో నిరుద్యోగుల ఆర్తనాదాలు కానీ, ఒకనాటి indiramma Emergency రోజులు మళ్ళీ తెలంగాణలో ఇవాళ ఇరవై నెలల కాంగ్రెస్ పార్టీ పాలనలో కనబడుతూ ఉన్నాయి.